హలో ఆల్, మీ హెయిర్ ఆయిల్ ఏంటి హండ్రెడ్ ఎంఎల్ అంత ప్రైస్ ఉందని అనుకుంటున్నారా? దీనికి నేను చెప్పే ఆన్సర్ ఏంటంటే అండి, సో మేము న్యాచురల్గా మా హెయిర్ ఆయిల్ని కాస్తాం కాబట్టి ఇందులో కొన్ని ఇంగ్రీడియంట్స్ వేస్తామండి. లైక్ కరివేపాకు, వేపాకు, ఉసిరి, తంగేడు పూలు, గోరింటాకు, ఇలా చాలా రకాల ఇంగ్రీడియంట్స్ వేస్తాం కాబట్టి ఈ ఆకులన్నీ ఆయిల్ బాగా పీల్చేస్తుంది కాబట్టి ఇంకా మేము ఇందులో two and half litre oil వేస్తే అది వన్ లీటర్ అవుతుందండి లాస్ట్కి ఆయిల్ అంతా కాగేటప్పటికి. సో అందుకే అంత ప్రైస్ అయితే చెప్తున్నాము. అలాగే మేము గానుగ నూనె మాత్రమే యూజ్ చేస్తాము. సో అందుకనేసి అంత ప్రైస్ అయితే చెప్తున్నామండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వీళ్ళ హెయిర్ ఆయిల్ వలన నిజంగా హెయిర్ గ్రోత్ ఉంటుందా అని ఆలోచిస్తున్నారా? సో దీనికి నేను చెప్పబోతున్నాను ఆన్సరు. హండ్రెడ్ పర్సెంట్ అయితే హెయిర్ గ్రోత్ ఉంటుందండి. ఇందులో మేము natural herbs and essential oil use చేస్తాం కాబట్టి ఎటువంటి హెయిర్ ఫాల్ ఉండదు. హెయిర్ గ్రోత్ అయితే చాలా అంటే చాలా మంచిగా ఉంటుంది. మీ ఇంట్లో కూడా మా హెయిర్ గ్రోత్ ఆయిల్ ఉండాలి అంటే మా వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి.